ఇది ఫేమస్ శివాలయము, పుప్పలగూడలో ఉంది. గోల్డెన్ టెంపుల్ దగ్గర అంటారు. చాలా పవిత్రమైనది, చాలా విశిష్టమైనది కూడా. మీకు ఏమైనా బాధలు ఉండాలి, కోలుకుపోవాలంటే ఇక్కడ చూడండి. చాలా మటుకు సినిమా షూటింగ్ కూడా ఇక్కడ అవుతుంటది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా చూడండి. ఇంకా మనం మీదికి వెళ్తున్నాము. ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి గుడి క్లోజ్ ఉంది కాబట్టి కొంచెం మీది వరకు పైకి గుడి ఉంది. ఇది గుడి పైన ఇది చూడండి, మనం ఇక్కడ వెళ్తున్నాము. ఇది గుడి. గుడి క్లోజ్ కాదు, సినిమా షూటింగ్ అవుతుందంట, అందుకని ఇక్కడ ఆపేస్తున్నారు. ఇక్కడ చూసారా, షూటింగ్ కూడా అవుతుంది ఇక్కడ. అది అందుకనే క్లోజ్ అవుతుంది ఇక్కడ. చూడండి షూటింగ్ ఎట్లయితుంది.